తక్కువ సీట్లు ఉన్నాయి, వీళ్ళదే టీడీపీనే ఎక్కువ స్థాయి అన్నట్టు వాళ్ళు చూపిస్తున్నారు కదా, ఎలా చూడొచ్చు దీన్ని మనం?
ఆయన సాక్రిఫైస్ చేసిండన్న, ఆయన పొత్తులో ఉండడం వల్ల ఆయన ఇన్ని సీట్లు తీసుకున్నాడు అంతే. ఆయన సాక్రిఫైస్ చేసిండు, ఆయన త్యాగం చేసిండు అంతేగాని ఇన్ని సీట్లు ఇచ్చినారంటే అప్పుడు పొత్తు ప్రకారం, పొత్తు ధర్మం ప్రకారం ఇగో ఇన్ని సీట్లు ఇన్ని దీనికి, ఇన్ని సీట్లు దానికి, ఇన్ని సీట్లు దీనికి అని చెప్పి ఒప్పుకున్నారు కాబట్టి పొత్తు ధర్మం ప్రకారం వాళ్ళు వెళ్ళిరాళ్ళు. పవన్ కళ్యాణ్ గారికి 50 సీట్లు ఇచ్చినా 50కి 50 కొట్టేటోడు. ఎందుకంటే ఆయన మీద చాలా పాజిటివిటీ పెరిగిందని, ఆయన మంచి చేసిండు, 3000 మంది కౌలు రైతులకు 30 కోట్ల రూపాయలు సాయం చేసిండు, ఎన్నో చేసిండు, రోడ్లు వేస్తున్నాడు, అన్నీ వేస్తుండు, చాలా మంచి పనులు చేసిండు. ఆయన ఎన్నో డబ్బులు ఎన్నో సంస్థలకి ఇన్ని ఇచ్చిండు. ఆయన ఇంకేం కావాలన్నా తన లగ్జరీ లైఫ్ని పక్కన పెట్టి వచ్చి ప్రజల కోసం నిలబడ్డాడు. 2 చోట్ల ఓడిపోయినా కూడా మళ్ళీ నిలబడి ప్రజల కోసం సినిమాలు అన్ని పక్కన పెట్టి వచ్చి కష్టపడ్డాడు. ఇంకేం కావాలన్నా
బ్రో, ఎండనక వాననక బురదలో నడుచుకుంటూ రోడ్లు వేపిస్తూ సినిమాలను కూడా పక్కన పెట్టి ప్రజల కోసం నిలబడిన వ్యక్తి కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి ఎందుకు బ్రో ఇలా కిందికి లాగాలనుకుంటున్నారు కళ్యాణ్ గారిని?
అదే చెప్తున్నా కానీ ఎక్కడ సీఎం అయిపోతాడా అని చెప్పి. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయితేనే ఉచ్చలు పడిపోతున్నాయి, ప్యాంట్లు తడిచిపోతున్నాయి. ఎవరికి అపోజిషన్ లేనివాడికి ఎవడాడు ఎక్కడ ఉంటాడు, లండన్లో ఉంటాడు, ఇప్పుడు లండన్లో ఉన్నాడు మేబీ. మనోడిగా వచ్చేవాడు అమ్మ మళ్ళీ మేబీ సీఎం అయిపోతే ఏంటి, మంచి చేసేస్తుండు, రోడ్లు సినిమా మన శివాజీ సినిమాలో డైలాగులు తెలుసు కదా, రోడ్లు వేసేస్తుండు, మంచి పనులు చేసేస్తుండు, మనం ఆపలేకపోతున్నాము, రేపొద్దున సీఎం మన నెత్తి మీద కూర్చోవచ్చు. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉండే అమ్మ మొగుడే కూర్చుండు, రేపొద్దున సీఎం అయితే
ఓకే.
ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా రౌడీయిజం అనేదే ఉండదు. గంజాయి అరగట్టిండు, గంజాయి తీసేసిండు, అన్నీ తీసేసిండు, చెప్పిన మాటలన్నీ హామీలన్నీ నెరవేరుస్తుండు. ఇంకేం కావాలన్నా?
అంటే ఈ కళ్యాణ్ గారి దూకుడు చూడలేకనే బ్రేక్ వేయాలని అనుకున్నారు అనుకోవచ్చా?
100% అది ఇప్పుడు ఎవరికైనా ఉంటుందన్న. ఇప్పుడు నాకంటే ఒకడు ఎదుగుతున్నాడు మామూలుగా అనుకో, నా చీప ఎవడొకడు ఉంటాడు, అరే వీడు నాకంటే ఎదిగిపోతున్నాడు, వీడిని ఎలాగైనా తొక్కేయాలి అని అనుకుంటారు. అంతెందుకు ఇప్పుడు నేను ఒకప్పుడు నా యూట్యూబ్ ఛానల్ ఉన్నారు, వీడికి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, వీడిని ఎట్లా తొక్కేయాలని చెప్పి చాలామందికి ఉండే. అట్లాగే ఈయన ముంగడికి వెళ్తున్నాడు, మంచి చేస్తున్నాడు, ఏడ సీఎం అయిపోతాడో, ఏడ మన నెత్తమే కూర్చుంటాడో అని చెప్పి ఒక భయం పుట్టుకుంది అపోజిషన్ వల్ల. అపోజిషన్ అనేది లేదు, సారీ, 11 ప్లేయర్స్కి అండ్ వాళ్ళ అధినాయకుడికి ఇంకా కొంతమంది టీడీపీ కార్యకర్తలకి.
అన్న, పవన్ కళ్యాణ్ని తొక్కేయగల కెపాసిటీ ఎవరికైనా ఉందంటారా అన్న?
ఒకసారి తొక్కి చూడమని ఆ మాట అనకూడదు. అక్కడ ఎవరు అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నామ్ యాదేనా, అంత సీన్ ఎవరికి లేదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇంత మంచిగా ఉందంటే, ఒక పేరు మారుమోగుతుందంటే కళ్యాణ్ గారి వల్ల. ఆయన లోకల్ పొలిటీషియన్ కాదు, ఆయన ఇంటర్నేషనల్ పొలిటీషియన్. ఆయన గుర్తుపెట్టుకోండి. మాకంతా సెంట్రల్లోనే ఉంటాయి మా మాటలన్నీ, ఢిల్లీ మరి చెప్తున్నాం, మరి బాధ పెట్టుకుంటే మరి ఢిల్లీ వరకు లాక్కెళ్ళాల్సి వస్తుంది అందరినీ.
ఢిల్లీ.
అది మీరు మంచిగా ఒక మంచి దారిలో నడవండి. ఇంకోసారి లంగా మాటలు ఏదో మీటింగ్ పెట్టేశాము, స్టేజ్ ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మీ అభిమానాన్ని ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడితే మాత్రం ఎవడు చేతులకు గాజులు తొడుకుని కూర్చోలేదు. మాకు మనోభావాలు ఉంటాయి, మాకు అన్నీ ఉంటాయి. మా నాయకుడు కుర్చీని జరపాలనుకుంటే మేము ఏ కుర్చీని జరపాలో మాకు తెలుసు, ఎక్కడ లింకులు పెట్టాలో మాకు తెలుసు. సో కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే అందరికీ మంచిగా ఉంటుంది. నేను టీడీపీ కార్యకర్తలకు అనట్లేదు, కొంతమంది ముసుగులో ఉన్న పేటీఎం కుక్కలకి మాత్రమే వార్నింగ్, స్ట్రైట్ వార్నింగ్ ఇది.